Praise the Lord. ఈ దినము దేవునికి వాగ్దానము నీకోసం. కీర్తన గ్రంథము ఇరవై మూడో కీర్తన నాలుగో వచనం. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. దావీదు మహాభక్తుడు గాఢాంధకారములో కటిక చీకట్లో తన ప్రయాణం కొనసాగుతున్నా దేనికి భయపడకుండా ఉండగలిగాడు. కారణం ఏంటి తెలుసా? ఆ పై వచనం యెహోవా నా కాపరి అనే మాట కనబడుతుంది. అంటే దేవుడు నా కాపరిగా ఉన్నాడు, దేవుడు నన్ను నడిపిస్తున్నాడు కనుక నేను ఎందుకు భయపడాలి అనేటువంటి ధైర్యంతో ప్రయాణం చేయగలుగుతున్నాను. ఈరోజు చాలామంది జీవితాల్లో వారు ప్రయాణం కొనసాగిస్తున్నారు. శ్రమల గుంట, ఇబ్బందుల గుంట, కష్టాల గుంట, గాఢాంధకారమైనటువంటి ఆ జీవితాన్ని వారు అనుభవిస్తూ ప్రయాణం చేస్తున్నారు. అయితే ఈ ప్రయాణం కొనసాగించలేక మధ్యలోనే ఆగిపోతున్నారు. ఇంక ఈ సమస్య నేను దాటలేను, ఇంకా చనిపోతే పని అయిపోతుంది అని చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. వారిలో విద్యార్థులు కొంతమంది కనబడుతున్నారు. అప్పులు చేసి అప్పులు తీర్చలేక ఇబ్బంది పడుతున్న కొంతమంది ఉన్నారు. ఎవరో ఒకరు ఒక మాట అన్నారని అవమానంతో చనిపోతే బాగుండు అనేటువంటి ఆలోచన కలిగిన వారు. ఇలా చాలామంది సమస్యను ఎదుర్కోలేక చనిపోతున్నారు. అయితే బైబిల్ చెప్తున్నమాట, శ్రమ దినమున నువ్వు కృంగిని యెడల చేతకాని దానివి, చేతకాని వాడు అయిపోతావు. అదే శ్రమలు నీ జీవితంలో మేలు కొరకు, ఈ శ్రమల నుంచి దేవుడిని విడుదల చేయగలరు అనే నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలి. దావీదు ఎప్పుడో చనిపోవాలి. శత్రువులు వెంటాడుతునేటప్పుడు, నానుకునేవారే తను వెంటాడుతునేటప్పుడు ఎప్పుడో దావీదు చనిపోవాలి. అయితే దావీదు ఎక్కడ చనిపోలేదే, దావీదు ఎక్కడ మరణంకు అప్పగించబడలేదే. దావీదు దేవుడికి అప్పగించుకున్నాడు. నా ప్రభు నాతో ఉన్నాడు, కీడుని దేవుడు నాకు మేలుగా మారుస్తాడని నమ్మకాన్ని కలిగి దావీదు ప్రయాణం చేస్తున్నాడు. ఈరోజు నీవు కూడా నీ జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురవుతున్నాం, ఎన్ని సమస్యలు ఎదురవుతున్నాం, గాఢాంధకారమే నీ చుట్టూ కమ్మేసుకున్నా సరే ప్రభుని తోడుగా ఉన్నాడు, ప్రభుని విడిపిస్తాడు అనే ధైర్యంతో ప్రయాణం చేయాలని కోరుకుంటూ ఈ వాగ్దానం మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో నెరవేరాలని కోరుకుంటున్నాను. Amen, amen, amen.